thaman గారు thaman గారు thaman గారు సార్ ఇటు
thaman గారు, thaman గారు ఇక్కడ సార్.
Sir good morning sir, బాగున్నారు సార్?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్? ఇది ఇప్పుడు చాలా సినిమాలు ఏంటంటే చాలా ప్రొడ్యూసర్లు కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్ల బిజీ షెడ్యూల్స్ వల్ల పోస్ట్ పోన్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మీరేంటారంటే సంక్రాంతికి ఆల్రెడీ రెండు సినిమాలు ఉన్నాయి మీకు, రెండు బిగ్ సినిమాలు. అలాంటిది ఇప్పుడు pushpa two కూడా ఎత్తుకున్నారు. అసలు ఎక్కడ టైం సరిపోతుంది ఇవన్నీ?
నేను ఒక పార్ట్ సార్ పుష్ప టూలో, మొత్తం బాధ్యత తీసుకోలేకపోయాను. ఎందుకైతే చాలా పెద్ద సినిమా అది అండ్ టూ మచ్ బిజినెస్లీ ఇన్వాల్వ్డ్. మన ప్రొడ్యూసర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి, మనం ఛాలెంజ్గా తీసుకోవచ్చు కొన్ని విషయాలు, బట్ అట్ సేమ్ టైం మనం భయపడాల్సిన విషయాలు చాలా ఉంటాయి. పదిహేను రోజుల్లో మనం ఎలా మొత్తం సినిమా కంప్లీట్ చేయగలం? చాలా గొప్ప సినిమా, నిజంగా నేను సినిమా చూశాను, చాలా గొప్ప సినిమా. బట్ నేను ఒక పార్టే చేయగలిగాను, అది డైరెక్టర్ గారు హీరో గారు చాలా హ్యాపీ అండి. అంతే
అసలు మీ అసలు మీరు అంటే మీరు ధైర్యంగా చేసేస్తున్నారు, మీ ప్రొడ్యూసర్స్ని కూడా ధైర్యంగా ఉంచుతున్నారు. అది బ్యూటీ ఆఫ్ this film.
అంతే కదండి, ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు మనకి మదర్స్ లాగా, వాళ్ళ they are like so important. వాళ్ళు లేకుండా మన ఇండస్ట్రీ ఎలా జరుగుతుంది? వాళ్ళకి రిలీజ్ డేట్స్, వాళ్ళకి ఎన్నో లాజిస్టిక్స్ ఉంటాయి, దానికి తగినట్టు మనం పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. So always I'm on the producer side అండి. సో వాళ్ళు ఎలా వాళ్ళు సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారో I try to give them confidence and అది నా భుజాల మీద వేసుకుని I try to finish my on time అండి.
Thank you అండి, looking forward.
Thank you sir, thank you sir.
Bobby గారు, బాబీ చెప్పండి.
వం- వంశీ గారు, వంశీ గారు ఇక్కడ, వంశీ గారు, వంశీ గారు సార్, ఒక సార్ ఒక డ్రీమ్ కమ్ ట్రూ లాగా అనిపిస్తుందా మీకు? ఎందుకంటే బాలకృష్ణ గారి కాంబినేషన్లో మీరు ఎప్పటి నుంచో ఒక ఆ, ఆ, సినిమా చేయాలని ట్రై చేస్తున్నారు. ఇప్పుడు విజువల్స్ చూసిన తర్వాత ఒక I feast కనిపించింది. నిజంగా ఒక ఫ్యాన్ ప్రొడ్యూసర్ అయితే ఎలా ఉంటుందో ఆ రేంజ్ కనిపించింది విజువల్స్లో కానీ, అపీరియన్స్లో కానీ, బాలకృష్ణ గారి అపీరియన్స్లో కానీ. సంక్రాంతికి ఆ, ఒక ఒక అవుట్ స్టాండింగ్ ఫిల్మ్తో రావటం అనేది ఒక సాంప్రదాయం అవు అవుతూ పోతుందా? అంటే లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కంటిన్యూస్ సంక్రాంతికి వస్తున్నారు.
అంటే ముందు మీరు అన్నట్టు నేను బాబీ అదే ఇప్పుడు లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి బాలకృష్ణ గారిని ఎలా చూస్తున్నారో అలా కాకుండా కొత్త రకంగా చూపిద్దామనే ఇప్పుడు విజయ్ కార్తిక్ అన్నని జైలర్ అయిన తర్వాత తను తీసుకురావడం, ఇట్లాంటి విజువల్స్ ప్లాన్ చేయడం, చెప్ బాబీ చెప్పినట్టు ఇది అసలు మీకు నథింగ్. సినిమాలో ఒక ఐదు బ్లాకులు, నేను ఐదు బ్లాకులు చూశాను. థియేటర్లు రేపు మామూలుగా ఉండదు. ఒక ఐదు బ్లాకులు సినిమాలో ఇది అసలు మీకు నథింగ్. చిన్న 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 అన్నిట్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేశాడు బాబీ ఊరికే మీకు చూపిస్తానికి. అసలు మీకు ఇంటర్వెల్ షాట్లో ఒక స్క్రీన్ సగం స్క్రీన్ డివైడ్ అయ్యి ఒక చోట బాబు, ఒక సైడ్ బాబీ డియోల్ గారు, ఒక సైడ్ బాలకృష్ణ గారు ఉంటారు. ఆ సీన్కి మీరు వెయిట్ చేయండి.